హాయ్ అండి, చికెన్తోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈ చికెన్తో ఇప్పుడు నేను బిర్యానీ అయితే చేయబోతున్నాను. జనవరి అంటే మనకు గుర్తొచ్చేది సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగకైతే చక్కగా చుట్టాలైతే వచ్చేస్తారు. చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం మనకి ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా అయ్యేది అని అంటే ఈ బిర్యానీనేనండి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చికెన్ని మనం ముందుగా మసాలాలన్నీ కలిపేసుకొని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టేసుకుంటే చక్కగా చికెన్ అనేది మంచిగా మెత్తగా అయితే కుక్ అవుతుంది. జస్ట్ మనం ఇది మ్యాగ్నేట్ చేసుకోవడమే మనకి ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. తర్వాత మనం బిర్యానీ తయారు చేసుకునేటప్పుడు అయితే జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లోనైతే మనకి బిర్యానీ అనేది తయారైపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేసుకుందాము.
చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక పెద్ద బౌల్లోనైతే వేసుకోవాలి. తర్వాత పసుపు, కారము, ఉప్పు, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, చక్కగా బిర్యానీ మసాలా కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను. ఇది బిర్యానీ మసాలా, తర్వాత పెరుగు, ఇవన్నీ వేసేసుకొని ఈ చికెన్లో చక్కగా ఈ మసాలాలన్నీ కలిసేలాగా మొత్తం అయితే కలిపేసుకొని ఒక ఫోర్ అవర్స్ పాటు ఈ చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది చాలా అంటే చాలా కమ్మగా అయితే తయారవుతుంది. ఇప్పుడు ఫోర్ అవర్స్ తర్వాత మనం ఏ బౌల్లోనైతే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఈ మ్యాగ్నేట్ అయిన చికెన్ని మొత్తం వేసేసుకొని దీని మీద చక్కగా ఆయిల్ అయితే వేసుకోవాలి. చికెన్ అనేది చక్కగా ఎక్కడ మాడిపోకుండా అయితే ఉంటుంది ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల. మా ఇంట్లోనైతే సంక్రాంతి పండగ రోజు కాకరకాయ తప్ప ఒక నాలుగైదు రకాలతోనైతే చక్కగా వెజిటేబుల్ కర్రీ అయితే చేస్తాము. ఆ రోజు నాన్ వెజ్ అయితే తినము. ఆ నెక్స్ట్ డే కనుమ రోజు అయితే నాన్ వెజ్ కర్రీస్ అయితే చేస్తాము. చక్కగా ఇలా బిర్యానీలు, బగారాలు అన్నీ వండుకొని అయితే తింటాము. ఇప్పుడు వాటర్ అయితే పెట్టేసుకొని ఇందులో బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. అలానే సాల్ట్, ఆయిల్ కూడా వేసేసుకొని ఈ వాటర్ బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఈ బిర్యానీ రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఈ రైస్ని నేను ముందుగానే శుభ్రంగా కడిగేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకున్నాను. అవి ఇందులో వేసేసుకొని ఒక్కసారి అయితే మనం గరిటెతోని కలిపేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఈ బియ్యం అనేది మనం మెత్తగా ఉడకనిస్తే మనకి బిర్యానీ అనేది మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే మనకి బిర్యానీ అనేది చక్కగా పొడి పొడిగా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే మనం ఈ రైస్ని చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆ రైస్లో ఉన్న వాటర్ని మొత్తం వంపేసుకున్న తర్వాత చక్కగా ఈ రైస్ని మొత్తము మనం ముందుగా చికెన్ అయితే ఇలా ఒక బౌల్లోనైతే వేసేసుకున్నాం కదా, ఈ చికెన్ మీద ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇలా మంచిగా లేయర్లలాగా అయితే వేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మనం ముందుగా నేనైతే ఆయిల్లో ఈ ఆనియన్ అయితే వేయించి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ అయితే చక్కగా ఇలా పైన అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం గ్యాస్ అనేది హైలో కాకుండా మీడియంలో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే చక్కగా ఉడకనిస్తే బిర్యానీ అనేది తయారైపోతుంది. అంతేనండి, గుమగుమలాడే చికెన్ బిర్యానీ అయితే తయారైపోయింది. చాలా స్పైసీగా అయితే ఉంటుంది. చాలా పొడి పొడిగా వచ్చింది బిర్యానీ అయితే చూడండి. మధ్యలో గరిటె పెట్టుకుంటే మనకి ఈ రైస్ అనేది విరిగిపోతుంది. అందుకే నేను చక్కగా సైడ్ నుంచి అయితే తీస్తున్నాను. ఈ వేడి వేడి బిర్యానీలో పెరుగు చట్నీ వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందోనండి. చాలా అంటే చాలా కమ్మగా అయితే ఉంటుంది. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you అండి. Bye bye. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోని కలుసుకుందాం.